రాష్ట్రంలో ఉచిత బస్సు ప్రయాణాలు పెడితే అందరూ కూడా మంచిగా సంబరపడ్డరు. కానీ ఆ సంబరం వెనకాల నష్టం కూడా చాలా వాటిల్లి ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ ఉచిత ప్రయాణం పెట్టినప్పటి నుండి మహిళల ప్రయాణాలు కూడా ఎక్కువైపోయినాయి. మహిళల ప్రయాణంతో పాటుగా ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం చూసుకున్న ఆటో యూనియన్లు, ఆటో వాళ్లకు మొత్తం పని లేకుండా పోయింది. అసలు వాళ్లకు బతుకుదెరువే లేనటువంటి పరిస్థితి. ఈ ఉచిత ప్రయాణ బస్సులు పెట్టినప్పటి నుండి వాళ్ళకు ఉపాధి లేకుండా పోయింది. ఇక వాళ్ళ ఫ్యామిలీలను ఎలా సాదుకోవాలి, ఫ్యామిలీలను ఎలా పోషించాలి, ఆటో డ్రైవర్లు నెత్తి కొట్టుకున్నటువంటి పరిస్థితి అయితే మొన్నటిదాకా కూడా చూసినాం, ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇక ఇంకొకటి, ఏ బస్సులో చూసినా మహిళలే పూర్తిగా నిండిపోయి ఉంటుర్రు. ఇగో ఇక్కడ ఇది జడ్చర్లలో జరిగినటువంటి ఘటన, ఇది చూద్దాం మనము. ఫుట్ బోర్డుపై ప్రయాణికులు నిల్చొని ఉండటంతో జడ్చర్ల పట్టణంలో బస్సును నిలిపివేసిన డ్రైవర్. ఫుట్ బోర్డు పైన ఇగో ఒకప్పుడు ఎప్పుడో గ్రామానికి ఒకటో రెండో బస్సులు ఉంటే ఆ బస్సులల్లా గిట్ల నిండి జనాలు పట్టలేక ఆ ఫుట్ బోర్డుల పైన నిలబడిపోయేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ బస్సులు ఎక్కువైపోయినా, అధికంగా ఎన్ని బస్సులు ఉన్నా ఇవాళ పరిస్థితి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఈ ఉచిత బస్సు ప్రయాణం ఏదైతే ఉందో ఇది పెట్టిన తర్వాతనే ఇగో వీళ్ళకు సీట్ లేనటువంటి పరిస్థితి. అసలు లోపలికి పోవడానికి కూడా, లోపలికి పోదామంటే పోనీయలేనటువంటి దుస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. ఇగో ఈయనే నిలబడి ప్రయాణం చేస్తున్నట. ఈ ప్రయాణాన్ని చూడలేక ఆయనతో డ్రైవర్ ఆపేసిండట బస్సును. ఈ జడ్చర్లలో జరిగినటువంటి ఘటన. ఇక ఆగని మహాలక్ష్మి గొడవలు ఏడాగుతాయి గిట్లా, ఈ గొడవలు ఆగుతాయి. ఈ స్కీమ్ పోయేదాకా ఈ గొడవలు ఆగాయి. ఇక కిక్కిరిసి వెళ్తున్న ఆర్టీసీ బస్సులు, ఇక డ్రైవర్తో ప్రయాణికుల వాగ్వాదం. ఇక ఫుట్ బోర్డు దిగితేనే వెళ్తానన్న డ్రైవర్ ఇక అరగంట పాటు రోడ్డుపై నిలిచిన బస్సు. ఏకంగా డ్రైవర్కు ఈ ప్రయాణికులకు వాగ్వాదం జరిగిందట. దిగుమని డ్రైవర్, దిగమని వీళ్ళు, దిగితేనే పోతాని డ్రైవర్. ఇగో ఇట్లాంటి వాగ్వాదం జరిగిపోయింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల కోసం ప్రవేశపెట్టిన ఉచిత బస్సు ప్రయాణం ఆర్టీసీ డ్రైవర్లు ఇక ప్రయాణికులకు ఒక ఘటకంగా, ఒక సంకటంగా మారింది. ఇక నిత్యం గొడవలు జరుగుతున్నాయి. హైదరాబాద్లోని ఇక దిల్సుఖ్ నగర్ నుంచి కొల్లాపూర్ వైపు వెళ్తున్నటువంటి హైదరాబాద్ డిపో 2 రెండో బస్సు ఆదివారం మధ్యాహ్నం మహబూబానగర్ జిల్లా జడ్చర్ల ఆర్టీసీ బస్టాండ్లో ఇక పరిమితికి మించింది. జడ్చర్లలోని నేతాజీ చౌరస్తా వద్ద ఇక మరికొందరు ఎక్కారు. ఇక ప్రయాణికులు ఫుట్ బోర్డుపై నిలబడడంతో బస్సు దిగాలని డ్రైవర్ సూచించారు. ఇక వినకపోవడంతో బస్సును అక్కడే నిలిపివేసి వారు దిగితేనే ముందుకు వెళ్తానంటూ చెప్పడంతో ప్రయాణికులు డ్రైవర్కు మధ్య గొడవ జరిగింది. దాదాపు అరగంట తర్వాత డ్రైవర్ మాట నెగ్గడంతో ఇక బస్సు ముందుకు కదిలినటువంటి పరిస్థితి. ఇగో ఒక అర్ధగంట సేపు చేసిరట ఈ వాగ్వాదం. అర్ధగంట సేపు తర్వాత ఇంత వాళ్ళు డ్రైవరు కొలిక్కొచ్చి గప్పుడు నెగ్గిందట. డ్రైవర్ మాట గప్పు నెగ్గి, అంటే వీళ్ళు దిగిర్రు అన్నట్టు. డ్రైవర్ మాట గప్పు నెగ్గితే బస్సు గప్పుడు ముంగటికి పోయిందట. ఇగో ఇట్లాంటి పరిస్థితి. ఉచిత బస్సు పెట్టి రేవంత్ రెడ్డి గొడవలు, ఈ కొట్లాట్లయింది. ఈ బస్సు ఉచిత బస్సు పెట్టకపోయినా ఎంత మంచిగానో ప్రయాణాలు జరిగేటివి. అందరూ కూడా అటు ఆటో డ్రైవర్లకు ఉపాధి ఉండేటిది. ఓ ఫ్రీగా కొంతవరకు టికెట్ తీసుకొని ఉంటివి, సగం టికెట్ పెట్టనుంటివి. సగం టికెట్ పెడితే మహిళలకు పురుషులకు అందరు కలిపి సగం టికెట్ కేటాయించినా బాగుండేది.